అంగీకారంలో అహంకారానికి తావుండదు. అందుకే అది మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. జీవితం శాంతియుతంగా ఉండాలంటే ప్రతి పరిస్థితిని గెలవాల్సిన యుద్ధం కాదు అని అంగీకరించాలి. స్వీకరిస్తున్న మనసు భారాన్ని తగ్గిస్తుంది. మనల్ని సంతోషంగా జీవించటానికి మార్గం చూపుతుంది. ఎవరైనా తప్పు చేసినప్పుడు అంగీకరించడం మనకే ప్రశాంతతను అందిస్తుంది. ప్రతిసారి పటిష్టంగా ఎదుర్కోవటం కాదు, కొన్నిసార్లు అంగీకరించడం ద్వారా మనకు దారి చూపిస్తుంది. అంగీకారానికి మనసు అంగీ తెరిస్తే జీవితం ప్రతి పరిస్థితిని సులభంగా నిర్వహించగలదు. అంగీకరించినంత మాత్రాన మీరు సర్దుకుపోయారని కాదు, మీరు ప్రశాంతత కోసం తగిన దారిని ఎంచుకున్నారని అర్థం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కృతజ్ఞతలు.